మిత్రులారా, త్రిబుల్ ఆర్ బాధితులైనటువంటి కుర్వకిష్ట యొక్క కుమారుడు ఉన్నాడు, యువరైతు. వాళ్ళు ఎంతో ఆవేదన చెందుతున్నారు. మా కష్టార్జితం అంతా కూడా త్రిబుల్ ఆర్లో పోతుంది, మాకు ఎన్నో ఇబ్బందులు అవుతున్నాయి అనే బాధతో ఈరోజు వాళ్ళ ఆవేదన తెలియజేసుకోవడం కోసం మన వద్దకు వచ్చారు. మనం ఒకసారి ఆయన మాటల్లోనే, ఆ యువరైతు అయినటువంటి ఆయన మాటల్లోనే ఒకసారి త్రిబుల్ ఆర్ పోతున్నందువల్ల ఎట్లా నష్టపోతున్నారు, ఏం జరుగుతుంది, వాళ్ళ కుటుంబ పరిస్థితులు ఏ విధంగా మారబోతున్నాయి అని ఆయన మాటలను ఒకసారి తెలుసుకుందాం. తమ్ముడు, మీ మీ భూమి ఏదైతే ఉందో త్రిబుల్ ఆర్ ల్యాండ్ దీంట్లో రోడ్లో పోతుంది అనేది సమాచారం ఉంది. మరి ఈ త్రిబుల్ ఆర్లో భూమి కనుక పోతే మీ కుటుంబ పరిస్థితి ఏంటిది, మీ పరిస్థితి ఏంటిది, మీ భవిష్యత్తు ఏంటిది, ఒకసారి మీ మాటల్లోనే చెప్పండి.
నా పేరు సుబాన్, గుడిసె సుబాన్, వి- నవాబ్పేట్ మండల్, వికారాబాద్ డిస్టిక్ మాది. మా వికారాబాద్ డిస్టిక్ నుంచి మా విలేజ్లో, మా ముఖ్యంగా మా పొలంలో కూడా త్రిబుల్ ఆర్లో ల్యాండ్ పోతుందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అదే విధంగా సర్వే నెంబరు కానీ ల్యాండ్ సర్వే కానీ పూర్తయినట్టు మాకు ఆన్లైన్లో చూపిస్తున్నారు. దాని ద్వారా మేము చాలా ఆందోళన చెందుతున్నాము. మాది మంచి సారవంతమైన భూమి. కూ- కూరగాయలు కానీ, పత్తి కానీ, మొక్కజొన్న కానీ, ఎటువంటి పంటలు వేసినా మా భూమి మాకు పంట దిగుబడి అధికంగా వచ్చే భూములు మావి. ఏదో చిలక కాదు, ఒక గుట్ట ప్రాంతం కాదు, మంచి రాగడి భూములు. ఈ విధంగా ఉన్న భూముల నుంచి సెకండ్ అలాట్మెంట్ విడిచిపెట్టి ఇప్పుడు మూడో అలాట్మెంట్ తీసుకొచ్చి మా భూముల నుంచి తీసుకుపోతున్నారు. దీని ద్వారా మాకు తీవ్రంగా నష్టం జరుగుతుంది రైతులకు అందరికీ. కూలీ నాలు చేసుకొని బతుకు. నేను డిగ్రీ వరకు చదువుకున్నా. నా- మా నాయనకు నేను ఒక్కనే కొడుకును. నాకు మొత్తమే మా తాత ద్వారా సంక్రమించిన భూమి మూడు ఎకరాలు. మూడు ఎకరాలలో నాది ఒకటి ఎకరా తొమ్మిది గుంటలు, నూట ముప్పై మూడు, నూట ముప్పై ఐదు, నూట ముప్పై ఆరులో ఎకరా త- పది గుంటలు, మొత్తం రెండు ఎకరాల నర భూమి పోతుంది. అది మూడు ఎకరాల భూములలో రెండు ఎకరాల నర భూమి పోతుంది. నేను డిగ్రీ చేసి డిగ్రీ కంటిన్యూ చేసి మా నాయనకు ఒక్కనే కొడుకు. నేను నేను వ్యవసాయం ద్వారా బతుకుదామని, మా నాయనకు చేదోడుగా వాదోడుగా ఉందామని, వ్యవసాయం చేసుకొని బతుకుదామని ఇళ్ళకు వ్యవసాయ రంగంలోకి వచ్చినాం. చదువు విడిచిపెట్టుకొని జాబ్లు వస్తలేవు ఎట్లయినా అని చెప్పి చదువు రంగం, ఈ రంగం వ్యవసాయ రంగం ఎంచుకున్నాం. ఇప్పుడు ఈ త్రిబుల్ ఆర్లో మా ల్యాండ్ పోతుంది. ఇది పోతే మా నాయన ఎన్ని రోజులు కష్టపడి ఇదే భూమి మీద నలుగురు రకాల బిడ్డల పెళ్ళిళ్ళు చేసి కూడా ఒక కుంట భూమి అమ్మలేడు. ఇంతవరకు ఒక కుంట భూమి అమ్మకుండా వ్యవసాయం చేసిండు, వాళ్ళ పెళ్ళిళ్ళు చేసిండు, అన్నీ చూసుకుండు, మమ్మల్ని చదివించుకుండు.
ఏమా ఎప్పుడు?
రేపొద్దుగాల మేము మా ల్యాండ్ కూడా పోతే మాకు సావు తప్పితే ఇంకా మా- మార్గమే లేదు. ఎందుకంటే మేము బతికేదే భూమి మీద. మాకు జాబ్ లేదు, నెలకు పది రూపాయలు వచ్చేటి లేవు, ఇక్కడ నుంచి గవర్నమెంట్ సోర్స్ లేదు. అందరం మేము వ్యవసాయం చేసుకుంటున్నాం, పొద్దు మీద దాకా వ్యవసాయం చేసుకుంటున్నాం. వచ్చిన అమౌంట్ను ఇట్లా మార్కెట్కి పోయి అమ్ముకుంటున్నాం. వచ్చిన అమౌంట్ మా ఖర్చులు ఎల్లు తీసుకుంటున్నాం. ఈ ఇటువంటి పరిస్థితుల్లో ఈ త్రిబుల్ ఆర్ పోయిందనుకో మాకు ఎటువంటి లాభం ఉండదు దీనివల్ల. త్రిబుల్ ఆర్ వల్ల వాళ్ళు ఇచ్చే పది లక్షలు ఇరవై లక్షలు, మేము ఒక ఎకరానికి టమాటా పండిస్తే ఒక ఒక సాలుకు ఇరవై లక్షలు వస్తాయి. మా అదృష్టం బాగుండి ఎకరాకు టమాటా రెండు వేల బాక్స్ అమ్మింది అనుకో, మాకు ఎకరాకు వస్తాయి పైసలు. దీని ద్వారా మాకు ఎలాంటి లాభం లేదు. దయచేసి ముఖ్యమంత్రికి మేము దండం చేసి వేడుకుంటున్నాము, ఈ అలాట్మెంట్ మార్చి రైతులకు న్యాయం చేయగలరు. ఇన్నిసార్లు మేము హెచ్ఎండి ఆఫీస్కి పోయినాం, ఇక్కడ వికారాబాద్ కలెక్టర్ ఆఫీస్కి పోయినాం, ఆర్డీఓ ఆఫీస్కి పోయినాం. ఇన్నిసార్లు తిరిగినా కానీ మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వలేరు. ఈ ల్యాండ్ పోతుంది, పోతే కూడా ఇంత ఈ నష్టపరిహారం ఇస్తాము అని ఏ అధికారి కానీ ఏ రాజకీయ నాయకులు కానీ మాకు వచ్చి ముందులో వచ్చి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది లేదు. ఇది కూడా ఒకటి మీరు గమనించాలి. రైతులు ఇంత ఆందోళన చేస్తున్నారంటే మీరు ముంగల్కి వచ్చి ఏదో ఒకటి చెప్పాలి కదా, ఇట్లా కాదు ఇట్లా అవుతుందని, లేదంటే అలాట్మెంట్ మారుస్తామని ఏదో ఒకటి చెప్పాలి. మాకు ఏది చెప్తలేరు కాబట్టి చాలా ఆందోళన చెందుతున్నాం ఇంతవరకు. దయచేసి అలాట్మెంట్ మార్చగలరని మేము కోరుకుంటున్నాం.